హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మనం NKV world లో చూస్తున్న రెసిపీ వచ్చండి చికెన్ మొమోస్ అండి. మనం పిల్లలకి బయట ఇవ్వడం కాకుండా ఇంట్లోనే ఈజీగా మనం ప్రిపేర్ చేసి హెల్దీ ఫుడ్ని మనం అయితే పిల్లలకి పెట్టవచ్చు. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎక్కువ డీప్ ఫ్రైలో అట్లా కాకుండా మనం ఇలా ఉడకబెట్టి ఇస్తే వాళ్ళకి కూడా హెల్త్ చాలా మంచిది. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా మనం ఒక గిన్నె తీసుకుని దానిలో అయితే మైదా అయితే తీసుకోవాలండి. దీని బదులు మనం మైదా వద్దు అనుకున్నప్పుడు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. కానీ కొంచెం టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ హెల్త్కి అదే మంచిది. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి మైదా వాడానండి. గోధుమ పిండితో కూడా చేశాను నేను, మీరు కూడా ట్రై చేయండి. దాంట్లోనే మనం కొంచెం ఉప్పు, నూనె వేసుకుని బాగా కలుపుకోవాలండి. తర్వాత మనం చపాతీ పిండిలాగా, పూరి పిండిలాగా ఈ విధంగా కలిపి అయితే పక్కన పెట్టుకోవాలి. ఒక తడి క్లాత్ అయితే వేసుకుని బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. దాన్ని మనం మిక్సీలో అయితే వేసుకోవాలి, కడిగి శుభ్రం చేసుకుని. ఎక్కువ మెత్తగా కాకుండా ఈ విధంగా కీమా లాగా కొంచెం ఇట్లా మిక్సీ ఒక రెండు మూడు సార్లు గ్రైండ్ చేస్తే సరిపోతుంది. తర్వాత చికెన్ అయితే మనం ఈ విధంగా అయితే ఒక బౌల్లో తీసుకుని పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం గరం మసాలా, తర్వాత మిరియాల పొడి అండి. పిల్లలకి కాబట్టి మనం మిరియాల పొడి వేస్తున్నాము, టేస్ట్ కూడా దీంట్లో అదే బాగుంటుంది. కొంచెం పెద్దవాళ్ళకి చేస్తే మనం కొంచెం మిరియాల పొడి ఎక్కువ వేసుకోవాలండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం వెనిగర్, ఒక స్పూన్ వెనిగర్ అయితే వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ సోయా సాసెస్ వేసుకోవాలి. దీంట్లో ఇంకా నచ్చితే కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చండి. పిల్లలు అవన్నీ పక్కన పెట్టేస్తారు కదా, అవన్నీ నేను ఇంకా వేయలేదు, సింపుల్గా వేసేసాను. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుని మొత్తం కలిపి పక్కనైతే ఉంచుకోవాలండి. తర్వాత ఈ విధంగా మనం పూరీలాగా చేసుకుని, పెద్ద పూరీలాగా చేసుకుని దాన్ని ఈ విధంగా ఒక గ్లాస్తో, అంచు ఉన్న గ్లాస్తో ఈ విధంగా కట్ చేసుకుంటే తొందరగా ఒక రెండు మూడు ఎక్కువైతే వస్తాయండి. ఒక చిన్న పూరీని మనం ఎక్కువసేపు చేసుకునే కన్నా ఈ విధంగా పెద్ద చపాతీలా చేసుకుని చేస్తే మనకి ఈజీగా తొందరగా అయిపోతాయి. తర్వాత మనం దానిలో చికెన్ అయితే మనం స్టఫ్ చేసుకుని ఈ విధంగా మోమోస్ని చేసుకోవాలండి. అది ఎలా చేయాలి అనేది నేనైతే మీకు తీయడానికి కుదరలేదండి, నేను నేను వీడియో షూట్ చేసుకోవడం వల్ల.
ఈ విధంగా మొత్తం మోమోస్ అనేది చేసుకుని మోమోస్ మనం కజ్జికాయల్లాగా కూడా మనం ఫోల్డ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం ఇడ్లీ పాత్రలో అయితే నేను ఉడకబెట్టుకున్నాను ఇడ్లీలాగా. మీకు నచ్చితే దానికి సపరేట్గా ఉంటుందండి ఉడకబెట్టుకోవడానికి, అవి ఉంటే మీరు ట్రై చేయండి. నేనైతే ఇడ్లీ పాత్రలోనే ఉడకబెట్టుకున్నా. ఈ విధంగా ఉడికిన తర్వాత సాస్తో పిల్లలకి సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. దీనికి మోమోస్కి ఒక సాస్ అయితే ఉంటుందండి, అది కూడా నేను తొందరలో పోస్ట్ చేస్తాను. మోమోస్ అయితే రెడీ అయిపోయినాయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.